Hi friends, good morning. Actually నిన్న సేమ్ లాగేసుకుంటూ వెళ్తున్నా మా డాడీ రూమ్కి. ఇక్కడనే పక్కన ముందు ఉంటుంది. సో వెళ్తుంటే నేను మాట్లాడుకుంటూ బస్కి వస్తాడేమో అనుకున్నా. సో అయితే కారు వెళ్ళింది, ఆ ట్యాక్సీ ట్యాక్సీ వెళ్ళి నేను కన్ఫామ్ అయిపోయింది. ఆ ముందర దాకా వెళ్తున్నా ఆల్రెడీ నేను, ఇంకా కొంచెం దూరం. సరే ట్యాక్సీ వెళ్ళింది, ఓకే ఐడియా అనుకున్నా. అయితే నేను అంటే అప్పుడే అనుకున్నా డాడీ నాకు డాడీ హండ్రెడ్ పర్సెంట్ డాడీ ఎప్పుడు ఈ టైం ట్యాక్సీ వచ్చిందంటే ఇంకెవరు ఉంటారని. సో అలా వెళ్ళాం, కలిసాను. సో నాకు కూడా ఇక టైం లేకుండా పదింటికి డ్యూటీ, మేము తొమ్మిదింటికి వెళ్ళా కదా. సో ఇక అట్లా డాడీ ఇక ఆ గంట టైంలో ఫ్రెష్ అప్ అయ్యి ఆయన వెళ్ళి టిఫిన్ చేసాను. వెళ్ళా డ్యూటీ. అయితే ఇప్పుడు నార్మల్గా నార్మల్ టాపిక్ చెప్తా అంట. మనుషులు ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోరు, అందరూ ఎవడైతే డబ్బు ఉందని మురిసిపోతారో, డబ్బే శాశ్వతం అనుకునే వాళ్ళు, లేకపోతే దాన్ని చూసుకొని మురిసిపోయేవాళ్ళు, లేకపోతే నాకేముంది అన్న ఫీలింగ్, లేకపోతే ఇంకేదో ఫీల్ అవుతారు. ఇవాళ మాత్రం డబ్బు అనేది ఎవరి దగ్గర శాశ్వతంగా ఉండదు. అది కష్టపడుతుండా కష్టపడతలేడా ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తుంది. ఓకే, వానికి ఎంత ఫాస్ట్గా వస్తుందో వానికి అంత ఫాస్ట్గానే వీక్తుంది. కానీ టైం చెప్పలేం. అది నీకు ఇప్పటి వరకు ఉంది అంటే నీ అదృష్టం. అది అది నీ బల్బు ఇంకా అట్లనే చూపించుకుంటున్నావు అంటే ఏదో రోజు నీకు ఉండి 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 ఒకేసారి వీక్తుంది అని అర్థం. అర్థమవుతుందా? ఎవడైతే కొంచెం ఇటు అటు ఉన్నవానికి ఏమైందంటే ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ అత్త తిప్పుతుంది అత్త తిప్పుతుంది. బట్ నువ్వు నీ బల్బు అనేది దాని మీదే చూపించుకుంటున్నా, నా దగ్గరనే ఉన్నాయి అన్నట్టు ఇంకొన్ని చిన్న చూపు కూడా, లేకపోతే అవహేళన చేయడం, లేకపోతే వాడిని మానసికంగా కృంగదీయాలి, వాడిని బాధ పెట్టాలి, దాన్ని చూసి ఆనందపడాలి. ఇవే బతుకులా మీ, ఇంకెప్పుడు మారుతారా మీరు? వాడు బాధపడుతున్నాడు అంటే పోయి అది చే వాడు ఓదార్చాల్సిన అవసరం కూడా లేదు, అని ఇంకా బాధపడతారు కావాలని. ఎందుకు ఆ బతుకులు? నాకు నవ్వొచ్చింది నిన్న. మ్యాటర్ ఏంటంటే మా లైఫ్లో జరిగింది, నీ ఎవడెవడైతే హెల్ప్ చేసినామో వాళ్ళే మమ్మల్ని ఇంకా తక్కువ అయిపోవాలి, వీళ్ళు ఇంక ఇట్లనే అయిపోవాలి అని ఒక సైకోయిజంలో బతుకుతున్నారు నిజంగా. వాళ్ళని చూసి నాకు కోపం వస్తలేదు, నవ్వొస్తుంది. ఇంట్లో ఉంటారు హెల్ప్ చేసింది. అలా బతుకులు ఎందుకురా మీ బతుకులు నిజంగా?
నేను ఇప్పటికీ చెప్తున్నా, మాకు సహాయం చేసారు మీరు చేసి ఇట్లా అంటారు. సహాయం చేసేయాలి చేసిండో మర్చిపోయినాం, అది మేము ఏదో రిపీటెడ్గా మేము చేసినాం మీరు ఇట్లా చేస్తారా అని ఏ రోజు కూడా ఒక్క మాట కూడా ఎవరనలే. కానీ మీ బతుకులకు ఆ కృతజ్ఞ కృతజ్ఞత భావన లేనప్పుడు ఎందుకు బతుకు ఉండేందుకు పోయేది. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, సహాయం చేసినోడు ఎప్పుడు ఏ రోజు కూడా ఎక్స్పెక్ట్ చేయడు నువ్వు నాకు నీ సహాయం చేసినా నువ్వు నాకు రివర్స్ చేయాలని. కానీ ఆ కృతజ్ఞత అనేది ఉండాలి ఎప్పటికీ. దాన్ని చేసి అది అప్పటిదప్పుడే మర్చిపోయి టైం వస్తుంది, గుర్తుపెట్టుకోరు. టైం అనేది ఎవ్వడికి ఒకేలా ఉండదు. మాకు ఇలా ఉండొచ్చు, మీరు అలా ఉండొచ్చు, రివర్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో వెయిట్, టైం వచ్చినప్పుడు చూద్దాం, చూసుకుందాం, చూద్దాం కదా.